రాయలవారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించకపోవడాన్ని తీవ్రంగా భావిస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నామని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఆర్పీఎఫ్ బలిజ, కాపు, తెలగ, ఒంటరి జాతీయ సంస్థ నాయకులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో రాయలవారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అధికారికంగా నిర్వహిస్తామని ప్రకటించాలని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున డిమాండ్ చేశారు. Tirupati లో సోమవారం ప్రెస్ క్లబ్లో ఈ విషయమై ఆర్పీఎఫ్ టీం ఏర్పాటు చేసి సమావేశంలో పాల్గొన్న ఆర్పీఎఫ్ నాయకత్వం రెడ్డి శేఖర్ రాయల్, గోరా వెంకటరమణ, గుండాల వెంకటగోపాల్ నాయుడు, గుర్రాల బాలకృష్ణ రాయల్, ఇండ్ల Narasimhulu, Purna mobile Muniprasad, R Suri, R Savitramma, Pavan Royal, Venu Royal, Thota Chandrasekhar Royal, D C S Royal తదితరులు పాల్గొన్నారు.
ఒక కొన్ని రోజుల ముందు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రాష్ట్ర ఉత్సవాలుగా ప్రముఖుల జయంతి వర్ధంతుల యొక్క అధికారిక క్యాలెండర్ జారీ చేయడమైనది. దాంట్లో వచ్చేసి ప్రముఖుల యొక్క జయంతులు వర్ధంతులను ఉత్సవాలుగా నిర్వహించేందుకు వీలుగా రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించినటువంటి క్యాలెండర్ను జారీ చేసినటువంటి ప్రభుత్వము ఈ యొక్క లిస్టులో రాయలవారి పేరుని చేర్చకపోవడం అనేటువంటి విషయాన్ని చాలా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం. ఇది ఈ యావత్ బలిజ, కాపు, తెలగ, ఒంటరి సామాజిక వర్గానికి ఒక అవమానంగా తీసుకుంటూ భవిష్యత్తులో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు Tirupati ప్రెస్ క్లబ్లో రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ప్రకటించడం జరుగుతుంది.